నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం lpt మార్కెట్లోని మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి lpt మార్కెట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 32. వీళ్ళ దగ్గర అయితే మనం చాలా వీడియోస్ చేస్తూ ఉంటామండి. బట్ ఈ రోజు స్పెషల్ ఏంటంటే మనకి పండగలు వస్తున్నాయి, పెళ్ళిళ్ళు వస్తున్నాయి. సో పెట్టుబడులకు కావాలి మనకు కూడా పండగలకి, అండ్ రాఖీ పండుగ వస్తుంది, వరలక్ష్మి వ్రతం వస్తుంది. సో ఏంటంటే డిఫరెంట్ శారీస్ చూస్తుంటామండి. ఇవన్నీ వచ్చేసి మనకు ఈరోజు వీడియోలో వచ్చేసి కలంకారీ సిల్క్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి. మనం ఇంతకుముందు కూడా ఒక వీడియో చేసామండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. శారీస్ మళ్ళీ విత్ కంచి బార్డర్స్ అండి. సో చాలామంది మళ్ళీ చేయమని అడిగారండి. చూడండి, ఇవి వచ్చేసి మనకి జస్ట్ 2500 అండి. శారీస్ సూపర్గా ఉన్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి. అండ్ ఇవి వచ్చేసి mangalagiri sarees అండి. ఇదిగోండి mangalagiri sarees ఇప్పుడు ట్రెండ్ నడుస్తుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో సిమిలర్గా దీనిలో వచ్చే బ్లౌజ్ అని కాకుండా ఇదిగోండి ఇలాగ డిజిటల్ ప్రింటెడ్లో బ్లౌజెస్ ఇచ్చారు చూడండి, విత్ బ్లౌజ్ శారీస్ అండి. యాక్చువల్గా నేను వెయిట్ చేస్తున్నానండి ఇలాంటి శారీస్ ఎక్కడ దొరుకుతాయా విత్ బ్లౌజ్ చూద్దామనేసి. మంచి కాంబినేషన్స్ అయితే తీసుకొచ్చారండి. ఒక శారీకి ఒక కాంబినేషన్ కాదండి, డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టారు కాంబినేషన్స్, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇదిగోండి మంచి కలర్ కాంబినేషన్స్లో ఇచ్చారండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్లో మంచి శారీస్ అండ్ విత్ మనకి చాలా రీజనబుల్ ప్రైసెస్లో అయితే మనకి మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్లో శారీస్ ఉంటున్నాయి అనేసి మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి తెలుసండి. చాలామంది వెయిట్ చేస్తుంటారు మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్లో నెక్స్ట్ ఏం వీడియో పెడుతూ ఉంటారు అని చెప్పేసి. ఈ రోజు అయితే మనం వచ్చేసి mangalagiri sarees అండ్ వచ్చేసి సిల్క్ కలంకారీ ప్రింటెడ్ శారీస్ అయితే చూడబోతున్నామండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి వీడియో అయితే చూడబోతున్నాము. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకు సందీప్ చూపిస్తారండి శారీస్ అన్నీ కూడా.
సో ఇవాళ వచ్చేసి అన్ని కంచి బార్డర్ శారీస్ అండి. అంతకుముందు నిజాం బార్డర్స్ వచ్చేసి మనకి చిన్న సైజులో వచ్చేది బార్డర్. సో ఇప్పుడు వచ్చేసి ఇవి కంచి బార్డర్స్, కొత్త మెటీరియల్ అండి. అంతకుముందు ఎప్పుడు మనం తీయలేదు ఇంత పెద్ద బార్డర్స్లో మనం వీడియో. సో ఇవన్నీ వచ్చేసి కంచి బార్డర్స్ 2500 అండి. లిమిటెడ్ కలెక్షన్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ చూడండి. Dark blue sari with yellow colour border, yellow colour పళ్ళు వచ్చింది, పికాక్ డిజైన్స్. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఎల్లో కలర్లో వస్తుందండి. ఇది బ్లౌజ్ మనకి టూ సైడ్ కంచి బార్డర్స్ వస్తాయి. బ్లౌజ్కి మన హ్యాండ్స్కి కూడా వేసుకోవచ్చు. సో కంప్లీట్ శారీ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇది చూడండి, ఫుల్ బ్లూ కలర్, నిండు blue colour with yellow colour border. Next వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి, విత్ లైట్ గ్రే కలర్ వచ్చింది బార్డర్.
మస్టర్డ్లో light grey colour Kanchi border. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి గ్రే కలర్ అండి ఇది with blouse sarees. So back side full yellow colour. Next వచ్చేసి off white with maroon, full floral design అండి ఇది. Off white saree, green colour పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్ మల్టీ కలర్ వచ్చింది చూడండి. Full multi colour with brown and orange, pink, light peach colour combinations తోటి వచ్చింది. శారీ మొత్తం ఆఫ్ వైట్ ఇది. కంప్లీట్ శారీ ఇలా వస్తుంది మనకి. బార్డర్ కూడా చూడండి చాలా బాగుంది, సింపుల్గా చిన్నగా వచ్చింది, మీడియం సైజు, మరీ పెద్దగా కూడా లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఆఫ్ వైట్ విత్ పింక్ అండి ఇది. ఇందాక చూపించాను కదా సేమ్ అదే మీడియం బార్డర్ ఇది విత్ పింక్ కలర్ కాంబినేషన్. మంచి తులిప్స్ డిజైన్ వచ్చింది చూడండి ఇది శారీ మొత్తం. పింక్ పళ్ళు, కామన్గా పళ్ళు అయితే అన్నిటికీ మనకి పికాక్ డిజైన్స్ వస్తాయండి. బ్లౌజెస్లో ఒకటి కొద్దిగా మనకి చేంజెస్ వస్తూ ఉంటుంది. Pink colour with tulip design, Kanchi border, complete off white. Same అదే డిజైన్లో మళ్ళీ బ్లాక్ విత్ రెడ్ అండి ఇది, బ్లాక్ అండ్ రెడ్. బ్లౌజ్ వచ్చేసి మనకి చూడండి ఇది రెడ్ బేస్, ఆఫ్ వైట్లో మనకి డిజైన్స్ అనేది వచ్చింది, ఫ్లోరల్ డిజైన్. కంచి బార్డర్స్ వస్తే బార్డర్స్కి కూడా బ్లౌజ్కి కూడా వస్తుంది మనకి. Complete black colour. ఇది వచ్చేసి ఆఫ్ వైట్ మల్టీ కలర్ అండి ఇది. లైట్ బ్రౌన్ కలర్ అండి బార్డర్ ఇది, coffee colour, off white. Blouse వచ్చేసి మల్టీ కలర్ వచ్చింది. శారీ బ్యాక్ సైడ్ పార్ట్ మొత్తం చూడండి ఇది మల్టీ కలర్. ఏదైనా శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కన్నా వాట్సాప్ చేయండి. లిమిటెడ్ కలెక్షన్ ఉన్నాయండి. ఇన్ కేస్ సేల్ అయితే మాత్రం అవైలబుల్ పిక్స్ అనేది ఫార్వర్డ్ చేస్తాను. సేమ్ రిపీటెడ్ అనేది రావండి. కలంకారీ చాలా మనకి లిమిటెడ్ కలెక్షన్ వస్తున్నాయి, చాలా ట్రెండింగ్ ఉంది కాబట్టి ఇప్పుడు మెటీరియల్ అనేది కొత్త బార్డర్స్ స్టాక్ అనేది చాలా తక్కువ దొరుకుతుందండి ఇది మనకి. సో సేమ్ అనేది రిపీటెడ్ చాలా కష్టం అండి ఇది. ఎల్లో బ్లౌజ్ వచ్చింది, కంప్లీట్ శారీ మొత్తం red, red with yellow, Kanchi border.
నెక్స్ట్ వచ్చేసి గద్వాల్ కాంబినేషన్ అండి. ఇది మన గద్వాల్ పట్టు చీరలోకి వస్తుంది కాంబినేషన్. ఇది blue colour saree, light cream colour border అండి. ఇది light cream colour border with orange colour మనకి పళ్ళు వచ్చింది, క్రీమ్ కలర్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి మనకి. ఇది blouse blue with cream. Next వచ్చేసి off white with black colour combination, evergreen combination అండి. ఇది క్రీమ్ అండ్ బ్లాక్ డిజైన్ కూడా కొత్తగా ఉంది మనకి. ఇది కంచి బార్డర్ శారీ మొత్తం off white with black peacock design. Blouse వచ్చేసి కంప్లీట్ బ్లాక్ వచ్చింది. ఆఫ్ వైట్లో మనకి ఫ్లోరల్ డిజైన్స్ వచ్చాయి వీటిలో. శారీ బ్యాక్ సైడ్ మొత్తం చూడండి, ఇది మల్టీ కలర్ తోటి మెరూన్ విత్ క్రీమ్ అండి. ఇది లైట్ క్రీమ్ కలర్. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది. డార్క్ బ్లాక్ కలర్ అండి, సెల్ఫ్ బ్లాక్ వచ్చింది మనకి. బార్డర్ కూడా బ్లాకే వస్తుంది. సో కంప్లీట్ బ్లాక్, ఇది కాంట్రాస్ట్ కాదు, కంప్లీట్ బ్లాక్. పళ్ళు పికాక్ డిజైన్స్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఆఫ్ వైట్ విత్ బ్లాక్ వచ్చిందండి, ఆపోజిట్ కాంబినేషన్. సేమ్ అదే శారీ డిజైన్లోనే మనకి బ్లాక్ అండ్ వైట్ వచ్చింది ఇది. సో బేస్ వచ్చేసి వైట్ వచ్చి బ్లాక్ కలర్ డిజైన్స్ వచ్చింది. ఇది కంచి బార్డర్. ఇవన్నీ వచ్చేసి 2500 అండి, 2500 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. మన షాప్ అడ్రస్ వచ్చేసి lpt market, lbnagar అండి, shop number 32, Mahalakshmi handlooms. So next ఇవి మళ్ళీ తులిప్ డిజైన్స్లో మెరూన్. బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రే వచ్చిందండి, light grey colour, floral design. Saree complete part వచ్చేసి మల్టీ కలర్ చూడండి, ఇది కంచి బార్డర్స్లో. నెక్స్ట్ వచ్చేసి off white with brown colour combination అండి. ఇది కూడా ఇలా కూడా వేరే డిజైన్లో చూపించండి, same off white with brown colour combination. Complete 15 designs చూపిస్తున్నాను చూడండి. ఇది మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, కాకపోతే స్టాక్ అనేది కొద్దిగా లిమిటెడ్గా ఉందండి. శారీ నచ్చితే మాత్రం వెంటనే ఆయన స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. లోకల్ హైదరాబాద్ కస్టమర్ షాప్కి కూడా విజిట్ చేయవచ్చు. సో వన్స్ కస్టమర్స్ మాత్రం ఏదైనా శారీ రిక్వైర్మెంట్ ఉంటే అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక రండి, ఎందుకంటే స్టాక్ అనేది లిమిటెడ్ ఉంది కాబట్టి మనం చెప్పలేము అవైలబిలిటీ ఉంటుందని. Green and brown colour combination వచ్చిందండి. మొత్తం ఫ్లోరల్ కౌ డిజైన్స్ వచ్చే శారీలో కంచి బోర్డర్. ఇది వచ్చేసి లాస్ట్ 15th sari అండి. ఇది light peach colour with Rama colour border, light peach colour with Rama colour border అండి.
ఇది కూడా ప్యూర్ కాటన్ కానీ అడ్డం వచ్చింది.
ఇది వచ్చేసి మనకు రామా కలర్ వచ్చింది, బ్లాక్ కలర్ డిజైన్ వచ్చింది మనకి, ఫ్లోరల్ లైట్ పీచ్. సో ఇది మనకి నెల్లూరు సిల్క్ మెటీరియల్ కంచి బార్డర్స్లో 2500 రేంజ్లో ఇవే అండి. ఇక్కడ ఉన్న కలర్స్ మాత్రమే మనకి అవైలబిలిటీ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి కంటిన్యూ మనకి మంగళగిరి పట్టు విత్ కలంకారీ బ్లౌజ్ అనేది నేను కంటిన్యూ చేస్తాను. సో ఇవి వచ్చేసి మనకి మంగళగిరి పట్టు శారీస్ అండి. ఇది చిన్న సిల్వర్ బార్డర్స్ వస్తాయి అన్నిటికీ, చిన్న సిల్వర్ బార్డర్. శారీ మొత్తం కంప్లీట్ ప్లెయిన్ ఉంటుంది ఇది
2200 అని చెప్పగా
చూడండి. ఇది
2200.
సో శారీ మొత్తం కంప్లీట్ ప్లెయిన్ అండి. టూ సైడ్ చిన్న సిల్వర్ బార్డర్స్ వస్తాయి మనకి శారీస్లో. సో పల్లు పాటు వచ్చేసి సిల్వర్లో ఇలా జరీ లైన్స్ వస్తుంది.
ఇక్కత్ కాటన్ అంటే ఇక్కత్ cotton, ఇక్కత్ కాటన్ అంట.
so normal shampoo wash చేసుకోవచ్చు అండి ఇది పట్టుని. మనం కంప్లీట్గా డ్రై వాష్ లేకపోతే రోలింగ్ చేయాల్సిన ఛాన్స్ ఏం అవసరం ఉండదు.
పోచంపల్లి.
సో మెటీరియల్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది కలంకారీ డిజిటల్ ప్రింట్ అండి. ఇది స్క్రీన్ ప్రింటెడ్ కాదు, డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ ఇది. సో మనకి విత్ బ్లౌజ్ శారీ వచ్చేసి మనకి 2800 ఇస్తున్నామండి. అంతకుముందు కూడా వీడియో తీసాం మనం, ఓన్లీ శారీ అయితే 2300. సో విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి 2800 ఇస్తున్నామండి. ఇన్ కేస్ ఓన్లీ శారీ కావాలంటే మాత్రం మనకి ఓన్లీ 2300కి మనకి శారీ అనేది దొరుకుతుంది.
ఇట్లా అడ్డం వచ్చింది ప్రింట్.
సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ప్రతి శారీ. సో బాటిల్ గ్రీన్కి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఇచ్చామండి ఇది. నెక్స్ట్ వచ్చి కలర్స్ వచ్చేసి మనకి సేమ్ అండి. ప్రతి శారీకి మనకి సిల్వర్ అదే బార్డర్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే డిజిటల్స్ వస్తాయి. పళ్ళు వచ్చేసి సిల్వర్ లైన్స్ వస్తాయి. సో ప్రతి శారీ నేను స్పెషల్గా ఏం చూపించట్లేదు. Pink colour combination with silver border అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. దాని శారీ నచ్చితే మాత్రమే స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కన్నా వాట్సాప్ చేయండి. సో ఇది వచ్చేసి black colour sari, silver border, blouse వచ్చేసి మనకి ఇలా ఇస్తున్నాం, క్రీమ్ అండ్ పింక్ వచ్చేస్తుంది ఇది. So next dark bottle green sari అండి ఇది, with maroon colour, maroon and green colour combination blouse ఇస్తున్నాం ఇది. సో చెప్పాను కంటే ఓన్లీ శారీ కావాలంటే మాత్రం మనకి 2300కే వస్తుంది. సో బ్లౌజ్కి వచ్చేసి 500 ఎక్స్ట్రా ఉంటుంది. సో విత్ బ్లౌజ్ అయితే 2800 అండి శారీ ఇది. సో కంప్లీట్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఇది. చూస్తున్నారుగా మంచి కల్నేత కలర్ అండి. ఇదేమో డార్క్ బాటిల్ గ్రీన్, ఇది వచ్చేసి కల్నేత కలర్, మిక్స్డ్ కలర్ వస్తుంది. కొద్దిగా lavender shaded with violet shade వస్తుంది మనకి అది.
లైట్ కలర్ అండి ఇది, light sea green colour with light peach pink colour మనకి కాంబినేషన్ వచ్చింది. Digital colour, digital blouse.
తీసుకోవాలి.
So దీంట్లో టూ షేడ్స్ ఉన్నాయండి అదే కలర్లో, చూస్తున్నారు కదా. కొద్దిగా ఇది వైట్ బేస్ వస్తుంది, ఫెయిర్ కలర్, ఇది వచ్చేసి కొద్దిగా డార్క్ ఉంటుంది కలర్. సో చూడండి టూ డిఫరెంట్ షేడ్స్ దాంట్లోనే సేమ్ కలర్లోనే. నెక్స్ట్ వచ్చేసి డార్క్ వైలెట్ కలర్ అండి ఇది, dark violet colour with silver border, digital blouse ఇది.
ఇలాంటి కాటన్ తీసుకున్నాను. తీయాలా? అదే వేరే చీర తీసుకుపోయి
నెక్స్ట్ వచ్చేసి grey colour saree with blouse, digital blouse ఇది. నెక్స్ట్ మనకి మంచి కల్నేత కలర్ అండి ఇది, ఆరెంజ్ షేడెడ్ కలర్ విత్ చిన్న మనకి లావెండర్ వైలెట్ షేడ్ మనకి కల్నేత కలర్ వస్తుంది.
కాటన్
బ్లౌజ్ వచ్చేసి మెరూన్ అండ్ మనకి క్రీమ్ కలర్ షేడ్స్లో మనకి బ్లౌజ్ ఇచ్చాం. లైట్ గ్రీన్ అండి ఇది, pastel green colour saree. Blouse వచ్చేసి బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాం. ఇవన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ కాంబినేషన్స్ ఇవన్నీ.
ఇది వేరే షాప్ తీసుకున్నాను.
ఇది వచ్చేసి డార్క్ ప్యారెట్ గ్రీన్ అండి ఇది, with black and green colour combination blouse ఇది. నెక్స్ట్ వచ్చేసి golden shade, golden yellow with blouse, dark maroon అండి ఇది. ఇది మాత్రం చాలా సూపర్ ఉంది అండి కాంబినేషన్. బ్లౌజ్ కూడా చాలా సూపర్గా సెట్ అయింది ఇది. మెటీరియల్ చూస్తున్నారు కదా, స్ట్రైప్స్ వచ్చేసి చిన్న స్ట్రైప్స్ వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. Maroon colour, light cream colour అండి ఇది, విత్ మెరూన్ బ్లౌజ్. ప్రతి ఒక్కసారి మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి, షాప్కి వచ్చి కూడా విజిట్ చేయవచ్చు.
850.
Peach colour combination,
అంటే ప్రింట్ ఉంటుంది, అంటే ప్రింట్ ఉంటుంది.
light pink అండి ఇది, with blue colour, blue and pink వచ్చింది. సో సేమ్ అదే కలర్లో మనకి ఇందాక చూపించాను కండి Rama colour. So two shades ఉన్నాయండి దీంట్లో. ఇది వచ్చేసి కొద్దిగా ఫెయిర్ వైట్ కలర్ వస్తుంది, ఇది వచ్చేసి కొద్దిగా డార్క్ కలర్ ఉంటుంది. సో ఇది రెండు కలర్స్, టూ డిఫరెంట్ షేడ్స్ అండి ఇది దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా గ్రీన్ విత్ బ్లౌజ్,
305 850.
ఇది కూడా నెక్స్ట్ గోల్డెన్ ఎల్లో అండి కొద్దిగా, అది బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది, multi colour. So only sari కావాలన్న కస్టమర్స్ మాత్రం మనకి 2600కి మనం పర్చేస్ చేయవచ్చు అండి. ఇది 2300కి విత్ బ్లౌజ్ చూడండి ఇది. సో బ్లౌజ్ ఎక్స్ట్రా కావాలనుకుంటే కూడా పీసెస్ మనం ఫొటోస్ పంపిస్తామండి. ఇది ప్యూర్ వైట్ అండి, ఇది silver white colour with cream blouse, ఇది మల్టీ కలర్. ఇవన్నీ వచ్చేసి కంప్లీట్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి lpt market lbnagarలో ఉంటుంది. Shop number 32, Mahalakshmi. Thank you for watching us.